తర్వాత ఏం చేసింది, ప్రభుత్వం ముప్పై శాతం కడతాం మీరు డెబ్బై శాతం కట్టండి అనే కాన్సెప్ట్ తెచ్చింది. అంటే ప్రభుత్వ భాగస్వామ్యం చేసింది మళ్ళీ అందులో జన్మభూమిలో.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత శాంతం అటకెక్కిపోయింది అది. పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎందుకు పెట్టలే మరి జన్మభూమి శ్రమదానం?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ అదొక ప్రచార ఆర్భాటం. ఏ దేశంలో డబ్బులు ఉన్నటువంటి వాడు పేదోడికి పనిచేయండి, నేను చూస్తూ ఉంటాను, మీ ఇద్దరికి బిరుదిచ్చి చూస్తాను, చప్పట్లు కొడతాను అంటే, ఇప్పుడు ఎవడన్నా బాగుపడ్డాడు అనుకోండి మా వలన, బాగుపడకపోతే ధనవంతుల ఆలోచన మార్పు రావాలని మళ్ళీ వాళ్ళని ఉద్దేశించి ప్రసంగిస్తారు భవిష్యత్తులో.
హ్మ్. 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 కానీ ఇప్పటి వరకు ఈ పి ఈ పీ ఫోర్ మీద, ఈ పీపీపీ దీని మీద చేసిన ప్రచారం సార్, ఆ, ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని చెప్పి మనం చెప్పుకొచ్చారు, వంద పడకల ఆసుపత్రి. అది కూడా పీపీపీ విధానం ద్వారానే చేస్తానంటున్నారు, గ్రామాలని దత్తతిస్తానంటున్నారు. అంటే అన్నిటికీ అలాగే నిరుపేదలను ధనవంతులు చే ఇవన్నీ కూడా పీపీపీ ద్వారానే చేసేస్తాం ప్రతిదీ అంటే సంక్షేమంలోనూ అభివృద్ధిలో కూడా ప్రభుత్వ భాగస్వామ్యం తప్పుకుంటుందా, తగ్గుతుందా, లేదంటే కంప్లీట్ గా ప్రైవేట్ చేతిలో పెట్టేస్తున్నారా డెవలప్మెంట్ ని, పాలనని తీసుకెళ్ళి?
ఈ పీ ఫోర్కి వాటికి సంబంధం లేదండి. ఈ పీ ఫోర్ అనేటటువంటిది ప్రచారపు ప్రచార పటాటోపపు పాకులాడేటటువంటి పెద్ద కార్యక్రమం అంతే, దాంట్లో ఏమి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ పీ ఫోర్ అంటే అదే అనమాట. సరిగ్గా చెప్పాలంటే ప్రచార పటాటోపం కోసం పాకులాడేటటువంటి ప్రోగ్రాం అనమాట అది.
ఉమ్, ఉమ్. కొత్త కొత్త.